హాయ్ అండి, welcome to our channel Nihal ladies fashion. ఇది వచ్చేసరికి ఇదేంటి అంటే నేను ఒక పెళ్లి కూతురికి అయితే డిజైన్ చేశానండి. కంప్లీట్గా కూడా బ్రైడల్ బ్లౌజ్ అనమాట. హెవీ ఉంటుంది బ్లౌజ్ అంతా కూడా, లుక్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒక్కసారి మీరు చూడండి, ఒకవేళ మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చు, ఓకేనా. ఇదిగోండి శారీ వచ్చేసరికి ఏంటి అంటే గ్రీన్ కలర్ అండి, పీచ్ కలర్ టైప్లో ఉంటుంది అనమాట. అంటే లైట్ గ్రీను. ఇది వచ్చేసరికి స్కై బ్లూ అనమాట. కింద బార్డర్ ఏదైతే ఉందో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే మనం పక్కన పెట్టేసామండి. పక్కన పెట్టి ఈ స్కై బ్లూ కలరే మనం రాసిలకు పట్టు అయితే తీసుకున్నాండి. ఇదిగో ఇలా చేసామన్నమాట. ఇది వచ్చేసరికి బ్యాక్ అండి. బ్యాక్ అంతా కూడా ఏంటి అంటే ఇదిగో ఇదంతా కూడా జరదోస్తితో అనమాట. ఫినిషింగ్ వర్క్ నా చమ్కీతోటి not work ఇదంతా వచ్చింది కదా, ఇది చల్లా వరకు. ఇదైతే మాత్రం జరదోస్తితోటి మనకి ఇవి జరదోస్తితోటి ఇలా లోడింగ్ వచ్చినవి, ఇలా కట్ బీట్స్ తోటి లోడింగ్ వచ్చినవి కూడా టైం అనేది ఎక్కువ పడుతుంది. ఫినిషింగ్ వర్క్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది, క్లాసీ లుక్ అనమాట. బ్యాక్ అంతా కూడా ఇదిగోండి శారీకి తగ్గట్టుగా చేశాను. ఇక్కడ మధ్యలో వచ్చేసరికి రెండు నెమళ్ళు కూడా కలిసి మధ్యలో మనకి స్టోన్ అనేది కుందన్ ఎక్కువ పెట్టించాను అనమాట. ఈ లైట్ గ్రీన్ కలర్ ఉంది కదా, ఆ గ్రీన్ కలర్ యాడ్ చేయించాను. ఇందులో లేని కలర్ ఏది అంటే లైట్ పింక్ అనేది లేదండి. సో యాడ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి యాడ్ చేయించాను. ఇదిగో డోరీకి తగ్గట్టుగా మనం టాసిల్స్ కూడా చాలా నీట్గా వేస్తామండి. ఇదిగో చూసారు కదా, బ్లౌజ్కి తగ్గట్టు అనమాట. ఇప్పుడు నేను హ్యాండ్ చూపిస్తానండి. హ్యాండ్ అయితే మాత్రం చాలా హైలైట్ ఉంటుంది, ఓకేనా. ఒకవేళ మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే కనుక డిజైన్స్ అనేవి యూజ్ అవుతాయి కదా, సో అందుకని చూపిస్తున్నానండి. ఒకవేళ ఎవరైనా చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి చేయించుకోండి. లేదు మాతో చేయించుకోవాలి అనుకుంటే కనుక మా కాంటాక్ట్ నెంబర్ అయితే 9849964645కి కాంటాక్ట్ చేయండి, ఓకేనా. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 2000 నుంచి ఉంటుందండి. హెవీ వర్కులు అయితే మాత్రం దానికి తగ్గట్టు ప్రైస్ అనేది ఉంటుంది, ఓకేనా. అలా మీకు కావాలి అనుకుంటే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. చూసారు కదా, ఇదిగోండి ఇదంతా కూడా జరదోస్తితోటి అనమాట. ఇదిగోండి ఎక్కువ జరదోస్తి కట్ బీట్సే ఉంటాయండి. మళ్ళీ చూడండి పానీ వర్క్ అంటే ఇదనమాట. ఇదేంటి అంటే పానీ వర్క్ కూడా మనకి చాలా టైం పడుతుంది. ఇలాంటివి ఏంటి అంటే ఇదిగోండి ఇది చల్లా వర్క్ వచ్చింది, ఇక్కడ నాటు చమ్కీతోటి not work వచ్చింది. కింద చూడండి కట్ వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. హ్యాండ్ దగ్గర కట్ వర్క్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ టాసిల్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా వేయించాను, ఓకేనా. ఎందుకంటే లైట్ కలర్ వేయించానండి. అంటే మనకి శారీకి తగ్గట్టుగా గ్రీను అలా వేయించవచ్చు. దాని ఇది ఇలా లైట్ కలర్ అయితే మనకి బ్లౌజ్కి కరెక్ట్గా హైలైట్ అవుతుంది అని చెప్పి ఇలా వేయించాను అనమాట. ఈ బ్లౌజ్కి అయితే వచ్చిందండి, ఓకేనా. చూసారు కదండి ఈ శారీకి అయితే ఈ బ్లౌజ్ని ఇలా డిజైన్ చేసాము పెళ్లి కూతురికి. నాకైతే తను వేసుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. మీకు ఎలా ఉంటుంది అనేది చిన్న కామెంట్ చేయండి. అంటే మీకు ఈ డిజైన్ చూడగానే ఎలా అనిపించింది అనేది మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.